పెద్ద అవి పెద్దగా పెద్దగా ఉన్నాయి, చిన్నవి అన్ని కొట్టుకుపోయి మోటార్లు మొత్తం నాన్నాయి, మోటార్లు అన్ని నాన్నాయి అన్న. అన్ని తయారు చేసినా అవన్నీ కొట్టుకపోయినాయి అవి కట్టెలన్నీ. అయ్యో, ఇవి కూడా రా ఇవ్వాలి వాళ్ళకి ఎలా.
తడిసి ముద్దయిపోయిందో, ఇల్లంత కన్నీరయిందో, చూసి ఓర్వలేని సంద్రమో. వానై ఊరు మీదికొచ్చిందో, బతుకు వాకిలిని చెల్లా చెదురు చేసిందో, చెల్లా చెదురు చేసిందో. ఎంత కష్టమొచ్చిందే. నిన్ను తలచుకుంటే గుండె గాబరవుతున్నదమ్మా, నిన్ను తలచుకుంటే గుండె గాబరవుతున్నదమ్మా. మా కళ్ళల్లో కన్నీరు సుడులాయేనమ్మా, మా కళ్ళల్లో కన్నీరు సుడులాయేనమ్మా, నీరయ్యిందో. జోరు వానలు.
మోటార్లు కాలిపోయినాయి, మిషన్లు అన్నీ కాలినాయి, కట్టెలు పోయినాయి.
మిషన్లు అన్ని మిషన్లు మునిగిపోయినాయి, మిషన్లు కట్టెలన్నీ కొట్టుకుపోయినాయి, చిన్న చిన్న కట్టెలన్నీ అన్ని గిరాకీ కట్టెలే, గిరాకీ కట్టెలే, గిరాకీ కట్టెలు జాబ్ చేసుకుంటే బతికేటోళ్ళం కదా మేము.
అన్ని గిరాకీ.
అవి ఎవరు వాళ్ళకి అవి అది చేసి ఆడ పెట్టి పెట్టినా అన్ని కొట్టుకుపోయినాయి, కట్టెలన్నీ కొట్టుకుపోయినాయి. కనీసమైన 2 లక్షలు 3 లక్షలు నష్టం జరిగినట్టు ఇప్పుడు జరిగింది
చిమ్మిసిద్ధులేనా
అన్న.
సిద్ధనా, అదే రేపు వస్తాను, మేము ఇబ్బంది పడకు అని ఉంటే నేను కొంచెం అమౌంట్ అరేంజ్ చేస్తా.
సరే సరే అన్న, సరే
ఏమైందో నష్టం నేను నష్టపరిహారం ఇస్తా, ఏం ఇబ్బంది పడకు.
సరే సరే అన్న, సరే
గవర్నమెంట్ నుంచి ఇప్పిస్తా, నేను కూడా కొంత ఇస్తా. సీఎం మీటింగ్ ఉంది, నేను హైదరాబాద్ ఉన్నా.
సరే అన్న, సరే సరే అన్న,
రేపు వస్తా, రాత్రి ఉన్నా.
సరే సరే అన్న,
సిద్ధన్న ఏం బాధపడకు, నేను ఉన్నా.
సరే సరే అన్న, సరే.
ఓకే రైట్, నేను చూసుకుంటుంది.
కొట్టుకుపోయినాయి, కొట్టుకుపోయినాయి, మోటార్లు నాన్నాయి అన్న, అన్న
ఓకే ఓకే,
అన్న ఓకేనా అన్న?
వస్తా.
వస్తా అన్న.
కమిషనర్ గారు కూడా వచ్చారు సార్ అన్న, వచ్చి అన్ని చెక్ చేసుకుని రాసుకుంటారు ఇక్కడ.
రాసుకోమని ఏం రాసుకోమని.
చెప్పండి సార్, సార్కి ఒక్కసారి.
సార్ నమస్తే సార్.
నిన్న రాత్రి కుండపోత వానకు ఆలేరులో పైన ఉన్న 2 కుంటలు అలిగిపోసి మొత్తం ఆలేరు 11, 12 వార్డులలో నీళ్లు రావడం జరిగింది. ఆ సందర్భంగానే ఇక్కడ కూడా ఈ 4వ వార్డులో కావచ్చు, 5వ వార్డులో కావచ్చు, రామకృష్ణ స్కూలు ఈ మోరి పక్కన కూడా ఉన్న సిద్ధులు, చిమ్మి సిద్ధులు గారి షాప్లో కూడా ఇక్కడ మొత్తం నీళ్ళు వచ్చి చాలా నష్టపోవడం జరిగింది. దీనికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు ఇలాంటి వాళ్ళకి ఏ ఆపద వచ్చినా ఎంబడే పోయి మీరు వాళ్ళను ఆ ఆపద నుంచి కాపాడే ప్రయత్నం చేయరని చెప్పి క్షణక్షణం మమ్మల్ని ఫోన్ చేసి తమను అడుగుతుర్రు. కానీ ఈరోజు రాత్రి నీళ్ళు వచ్చిన నడుము వరకు నీళ్ళు వచ్చిన విషయం తెలియంగానే వెంటనే అధికారులను తీసుకొచ్చి రెస్క్యూ టీంను తీసుకొచ్చి ప్రజల మధ్యలో తిరిగి ఇంటింటికి తిరిగి వాళ్ళ కష్టాలు తెచ్చుకున్న నాయకుడు బీర్ల ఐలయ్య గారు. గతంలో కేవలం ఇవాళ చైర్మన్ గారు చెప్తుర్రు, గతంలో 1,90,00,000 శాంక్షన్ చేయించినని చెప్పేసి చెప్తుర్రు. కేవలం అవి ఏంటంటే ఎలక్షన్ ముందు మళ్ళా ఏ మనగడ లేదు, ఏ ముఖం పెట్టుకొని ఆలేరు ప్రజల ముంగడ పోవాలని చెప్పి నామకే వాస్తే స్టోన్స్ పెట్టి కేవలం పోవడం జరిగింది. అట్లా చేసిరు కాబట్టే మీకు ఆలేరు ప్రజలు బుద్ధి చెప్పారు. అలాగే కల్లూరు రామచంద్రారెడ్డి ఆయన కూడా క్యాంప్ ఆఫీస్ విషయంలో మాట్లాడాడు. క్యాంప్ ఆఫీస్ మీరు కట్టిర్రు, కనీసం వర్షం పడితే క్యాంప్ ఆఫీస్ లోపట ఒక బైక్ కానీ కారు పోనీకి పరిస్థితి లేదు. 35 లక్షల రూపాయలు క్యాంప్ ఆఫీస్ కు శాంక్షన్ చేపించి ఈ రోజు పార్కింగ్ కానీ అక్కడి నుంచి రోడ్ నుంచి లోపటి పోయే వరకు సీసీ రోడ్లు చేసి కంపల్సరీ అందులో కనీసం ప్రజలు వస్తే కూర్చోనీకి కూడా స్థలం లేకుండా గతంలో ప్రభుత్వ సొమ్ముతో తీసుకున్న కుర్చీలు, సోఫాలు, అందులో ఉన్న సిస్టమ్ అన్ని దొంగలు ఎత్తుకుపోయినట్టు ఘనత మీది. ఈ రోజు బీర్ల ఐలన్న గారు పర్మనెంట్ గా ఎవరున్నా కూడా ప్రభుత్వం తరపున ఉంటే ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి కార్యక్రమం చేస్తారు. వచ్చే నెల నుంచి ప్రతి కార్యక్రమం ప్రతి వారం మేము ఖచ్చితంగా MLA గారు క్యాంప్ ఆఫీస్లో ఉండడం జరుగుతుంది. కొంతమంది నాయకులు రాత్రి విపత్తు జరిగినప్పుడు ఎవ్వరు కూడా ధైర్యం లేదు, వాటర్ లోపలికి పోవాలి, కరెంటు బంద్ కాకుండా దగ్గర పోయి నిలబడి ప్రతి ఇంటికి మందలిచ్చి వాళ్ళ సాధక బాధకాలు చూసిన నాయకుడు బీర్ల ఐలయ్య గారు. మీరేదో తెల్లారంతా ఎక్కడిదక్కడ అయినాక కండువలేసుకొని ఏదో దూతు మంత్రంగా మేము కూడా ఉన్నాము, మమ్ములు కూడా చూడరని చెప్పి ఏదో మీరు చెప్తే ఆలేరు ప్రజలకు తెలుసు ఎవరు పని చేసేటోళ్ళు. 10 ఏళ్ళు మీరు కేవలం గడ్డి వీకిరు, ఏం చేయలే, గడ్డి వీకురు తప్ప మీతో ఏ పని కాలే. చెట్లు పెట్టి పైసలు అల్లదుప్పుడు గడ్డి వీకుడు తప్ప మీతో ఏ పని కాలే. ఆ పని కాలే కాబట్టి మీకు ప్రజలు బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టిర్రు. నాయకుడు అంటే బీర్ల ఐలయ్య అసొంటి నాయకులు ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలంటే. ఎందుకంటే రాత్రి ఎంబడే ఒక ఫంక్షన్ హాల్ మాట్లాడి ఎవరికైనా ఇబ్బంది ఉంటే దినేష్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో వాళ్ళను అక్కడ ఉంచడానికి ప్రయత్నం చేశారు. భోజనాలు కూడా అరేంజ్ చేసి ఎవరెవరికి ఇబ్బంది అయ్యారో అందరికి దగ్గరుండి భోజనాలు కూడా అరేంజ్ చేసి పోయారు. పొద్దుగాల కమిషనర్ గారికి దగ్గరుండి చెప్పి వాళ్ళందరూ టిఫిన్ చేసిరా లేదా అని చెప్పి అందరికీ అన్ని రకాల గంట గంటకు ఫోన్ చేసి పరిస్థితి ఏముంది, నేను ఇక్కడ బిజీ ఉన్నా, ఎవరైనా ఇబ్బంది పడుతున్నా అని తెలుసుకునే నాయకుడు బీర్ల ఐలయ్య గారు. కేవలం ఫోటోలకు పోజులకు అవసరం వచ్చే నాయకులు టీఆర్ఎస్ బీజేపీ నాయకులు అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తారు.